హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel M M V Telugu channel. Hello my dear lovely family members and friends. ఇది నా ఓన్ స్టోరీ. ఇంకొకటి మధురమైన స్వప్నం దీని పేరు. పార్ట్ వన్లోకి వచ్చేసాం. మీకు ఈ స్టోరీ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఏ స్టోరీ అయినా స్టార్టింగ్లోనే అన్నీ తెలిసేవు, కొంచెం ఓపికగా ఉంటే ట్విస్ట్లు అన్నీ వస్తాయి, ఓకేనా? అది జూలై చివరి వారం, వర్షాల వృద్ధి ఉధృతి ఎక్కువగా ఉండే టైం. అందులోనూ హైదరాబాద్ అంటే అస్సలు చెప్పాల్సిన పనే లేదు, ఎందుకంటే అది ముందే ఫుల్ ట్రాఫిక్ ప్లేస్. అందులోనూ విపరీతమైన వర్షం అంటే ఇంకేముంది, ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంటుంది. అయితే హైదరాబాద్ గురించి తెలియని వారు అనుకుంటూ ఉండొచ్చు, వర్షం వస్తుంటే ట్రాఫిక్ ఎక్కడి నుంచి ఉంటుంది అని. వర్షం ఉన్నా లేకున్నా హైదరాబాద్లో ప్రతి ఏరియా ట్వంటీ ఫోర్ అవర్స్లో త్రీ ఫోర్ అవర్స్ తక్కువగా ఉంటుందేమో ట్రాఫిక్, కానీ మిగతా టైంలో ఎక్కువగా ఉంటుంది. ఇక వర్షం పడేటప్పుడు ఎందుకు ఎక్కువగా ఉంటుంది అంటే, ఎక్కడ మ్యాన్ హోల్స్ నోరు తెరుచుకుని ఉంటాయో తెలియదు కాబట్టి, ఎక్కడ రోడ్లు గతుకులుగా ఉంటుందో తెలియదు కాబట్టి, రోజు వెళ్ళే వాహనాలు, రోజు వెళ్ళే దారి అయినా సరే అన్నీ తక్కువ స్పీడ్లో కదలాలా వద్దా అన్నట్టు నడుస్తూ ఉంటాయి. అందులోనూ సాఫ్ట్వేర్ ఆఫీసెస్ పుణ్యమా అని హైటెక్ సిటీలో ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే షిఫ్టులుగా పనిచేసేవారు ఉంటారు, వెళ్ళేవాళ్ళు వెళ్తూ ఉంటే వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు. అలా వచ్చి వెళ్ళే వాళ్ళలో మన ఇషిత కూడా ఒకరు. ఇషిత ఈరోజు ఒక ఫ్యామిలీ ఈవెంట్కి వెళ్ళాల్సి ఉంది. అందులోనూ ఈరోజు శుక్రవారం కావడం వల్ల నెక్స్ట్ శని ఆదివారాలు తనకి సెలవులు. సో వర్క్ అయిపోగానే తన తల్లిదండ్రుల వద్దకు వెళ్ళాలి అని అనుకుంది. ఈవెంట్ కూడా అక్కడే ఉంది. సో ఫంక్షన్కి వెళ్ళినట్టు ఉంటుంది, అలానే తన వాళ్ళందరినీ కలిసినట్టు ఉంటుంది అని ఆ రోజు మార్నింగ్ అనుకున్నది. తీరా ఆఫీస్కి వచ్చాక అనుకోకుండా క్లయింట్స్తో మీటింగ్, అలానే తన బాస్తో మీటింగ్, ఇలా అదనపు వర్క్ చేసి ఆ రోజు వరకు రోజుటి మీద కంటే చాలా ఎక్కువైపోయి తను ఇంటికి వెళ్ళేదానికి కూడా బాగా లేట్ అయిపోయింది. అలా అని ఇషిత వర్క్ని నెగ్లెక్ట్ చేసే మనిషి అస్సలు కాదు. తనకి వర్క్నే ఫస్ట్ ప్రయారిటీ.
ఇషితకి స్టడీస్ అయిపోగానే తనకి ఓ మల్టీనేషనల్ కంపెనీలో మంచి హోదా కలిగిన జాబ్ ఆఫర్ రాగానే జాయిన్ అయిపోయింది. అయితే తన ఆఫీస్కి తమ ఫ్యామిలీ ఉండే ప్లేస్కి చాలా లాంగ్ అవటం అండ్ ఈ ట్రాఫిక్ వల్ల జర్నీకే ఎక్కువ టైం పట్టడం వల్ల పడుతుంది. అందువల్ల ఇషిత అలసిపోవటం చూసి ఆఫీస్ వాళ్ళు అండ్ ఆమె పేరెంట్స్ కూడా ఆఫీస్కి దగ్గరలోకి షిఫ్ట్ అయిపోమని చెప్పారు. ఆమె పేరెంట్స్ మాత్రం ఇషిత ఇంటికి వెళ్ళటం కుదరకపోతే అప్పుడప్పుడు వాళ్ళే ఆమె దగ్గరికి వస్తూ ఉంటారు. ఇషితకు మాత్రం ఆఫీస్ వర్కు, తన ఇల్లు, తన వాళ్ళు, ఇవే ఆమె ప్రపంచం. ఎంతమంది ఆమెకు ప్రపోజ్ చేశారో కూడా ఎంతోమంది ఆమెకు ప్రపోజ్ కూడా చేశారు. కానీ ఆమె ఎవరినీ ఓకే చేయలేదు. అది తన పని కాదు అన్నట్టు ఉండేది. ఎందుకంటే ఇంతవరకు ఎవరు ఆమె హృదయాన్ని కదిలించలేకపోయారు. అలాంటి ఇషిత ఈరోజు లేటుగా అయినా సరే అంత వర్షంలోనూ తన ఇంటికి బయలుదేరింది. ఆ రోజు ఆమె చాలా అలసిపోయింది. సరిగ్గా ఫుడ్ కూడా తినలేదు ఆ రోజు. మార్నింగ్ నుండి ఒక గంట కూడా కూర్చోడానికి ఆమెకి టైం దొరకలేదు. తన బాడీ ఈరోజు చాలా విశ్రాంతిని కోరుకుంటుంది. సో త్వరగా ఇంటికి వెళ్ళి అలా బెడ్ మీద వాలిపోయి పడిపోవాలి అని అనిపిస్తుంది ఆమెకి. అందుకే తన కార్ని ఏ రూట్లో తీసుకెళ్లాలో సేఫ్గా అని మ్యాప్ సెట్ చేసుకుంటూ ఉండగా ఇషు ఇషు అంటూ పిలుస్తూ వస్తున్నాడు ధ్రువ. అతని పిలుపు చివరి నిమిషంలో విని కారు ముందుకు నడిపించబోయేది కాస్త ఆగి అతని వైపు చూసింది, ఏమిటి అన్నట్లు. అతను కారు వద్దకు వచ్చి, ఇషు నువ్వు మార్నింగ్ నుండి ఏం సరిగా తినలేదు కదా, ఇప్పుడు ఈ వర్షంలో వెళ్ళి ఏం వండుకుంటావు? నాకు తెలిసి నువ్వు బాగా అలసిపోయావు, సో కుకింగ్ కూడా చేసుకోవు. ఈ వర్షానికి ఎక్కడ ఫుడ్ దొరుకుతుందో కూడా చెప్పలేం, సో ప్లీజ్ కాదనకుండా ఇది తీసుకో అంటూ ఫుడ్ పార్సల్ ఇచ్చాడు. అతనికి వద్దు అని చెప్పి ఒప్పించే ఓపిక కూడా ఆమెకు లేదు. అందుకే thanks అని తీసుకొని బాయ్ అని చెప్పి కారును ముందుకి కదిలించింది. ధ్రువకి మాత్రం ఇషిత అంటే చాలా ప్రేమ. కానీ ఇషిత మాత్రం అతన్ని ఫ్రెండ్ అండ్ కొలీగ్ లాగే చూస్తుంది. ఒక ఫ్రెండు అనుకునే కంటే ఆమె ఎక్కువగా కొలీగ్ లాగానే చూస్తుంది. కానీ ధ్రువ మాత్రం ఇషిత ఎక్కడ ఉంటే అక్కడే ఉంటాడు. అలా అని ఓవర్గా కూడా బిహేవ్ చేసి ఆమెని అస్సలు ఇబ్బంది పెట్టాడు.
ఇక ఇషితకి కూడా కాస్త దూరం వెళ్ళగానే ఆకలిగా అనిపించింది మంచి బర్గర్ స్మెల్కి. ఇషిత ఒక చేత్తో డ్రైవ్ చేస్తూనే ఇంకో చేత్తో ప్యాక్ ఓపెన్ చేసి బర్గర్ని నీట్గా నిదానంగా తింటూ మధ్య మధ్యలో కోక్ తాగుతూ స్లోగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుంది. ఎప్పుడూ లేనిది ఆ రోజు ఇషిత ఇంటికి త్వరగా వెళ్ళడానికి షార్ట్ కట్ యూజ్ చేసింది. మామూలుగా అయితే ఇషిత షార్ట్ కట్స్ యూజ్ చేయదు. అందున ఇప్పుడు వెళ్ళేదారంటే అస్సలు ఎప్పుడు యూజ్ చేయదు. ఎందుకంటే ఆ దారి ఎప్పుడూ చాలా రద్దీగా ఉంటుంది. ఆ దారిలో వెళ్ళడం కంటే మామూలు దారిలో వెళ్ళడమే చాలా ఈజీగా అనిపిస్తుంది. కానీ ఈరోజు వర్షం వల్ల ఆ దారిలో ఎక్కువగా క్రౌడ్ ఉండదు అండ్ వెహికల్స్ కూడా ఉండవు అని అనుకుంటూ తింటూ ఆ షార్ట్ కట్లో తన కారుని మళ్ళించింది. అప్పటికే ఆమె తినటం కూడా అయిపోయింది. అలా ఆమె వెళ్తూ ఉండగా ఆమెకి రోడ్డు పక్కన ఎవరో పడిపోయినట్టుగా కనిపించింది కొంచెం దూరంలో నుండి. ఆమె దూరం నుండి చూస్తూనే ఇదేం రాబరీ ప్లానా లేకపోతే మరేదో అయితే కాదు కదా, ఇలా పడిపోయినట్టు యాక్ట్ చేసి ఎవరైనా హెల్ప్ చేయటానికి దగ్గరకు వెళ్ళిన తర్వాత వాళ్ళను బెదిరించి భయపెట్టి వారి వద్ద ఉన్నవి దోచుకోవటము, లేక ఆడపిల్లలైతే మరీ దారుణంగా వారి పరిస్థితిని మార్చటమో చేస్తూ ఉంటున్నారు ఈ మధ్య అనుకుంటూ కొంచెం స్పీడ్ పెంచింది భయంగా. ఆమె అతనిని దాటి వెళ్తూ ఉండగా ఆమె అంతరాత్మ, ఇషు నీకు అంత భయమా, అంత నిర్లక్ష్యమా? అయినా ఇంత వానలో ఎవరే నువ్వు అనుకొని అనుకునేలాగా ప్లాన్ చేసేది? ఒకసారి వెనక్కి చూడు, అతను ఇంకా అక్కడే ఉంటే అలా ఎలా వదిలేస్తావు అని అరిచింది ఆమె అంతరాత్మ. అందుకు ఇషిత, ఏదైనా సరే నాకెందుకు, బహుశా తాగి పడిపోయాడేమో అని అంది. అందుకు ఆమె అంతరాత్మ, నీ ముఖం, ఎక్కడైనా తాగి పడిపోతే ఇంత వానలో మనిషి కదలకుండా ఉంటాడా చెప్పు, ఒక్కసారి వెళ్ళి చూడరాదా అని ఒకటే గోల చేస్తుంది. అందుకు ఇషిత, నేను అలాంటి డే స్టెప్స్ వేయనమ్మా ఈ చీకట్లో, సో నోరు మూసుకొని నువ్వు లోపలికి వెళ్ళిపో అని అంది. అందుకు ఆమె అంతరాత్మ, అది కాదు ఇషు, ఇదే ప్లేస్లో మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా పడిపోయి ఉంటే నువ్వు ఇలానే వెళ్ళిపోతావా, లేక ఎవరైనా చూసి వాళ్ళు నేను ఆలో వా ఎవరైనా చూసి వాళ్ళు నీలా ఆలోచించి వదిలేస్తే వాళ్ళు నిజంగా ప్రమాదంలో ఉంటే అని అంది ఆమె అంతరాత్మ. ఆ ఆలోచనకి ఇషిత తన కారుని ఒక క్షణం ఆపి ఏదో నిర్ణయించుకుని నిదానంగా కారుని వెనక్కి తీసుకుని వెళ్ళింది.
ఆమె వెనక్కి వెళ్ళేసరికి కూడా అతను ఇంకా అక్కడే అలానే పడి ఉన్నాడు. అది చూసి ఆమె అటు ఇటు చూసి కారు దిగి అతని వద్దకు వెళ్ళింది. అతని తల అక్కడ ఉన్న మెట్టు మీద పడి ఉంది. హలో మిస్టర్ అంటూ తట్టి లేపింది. ఆమె ఎంత పిలిచినా అతను పలకకపోతుంటే విసుగ్గా అటు ఇటు చూస్తూ హలో మిస్టర్ అని అంటూ ఇంకా కొంచెం గట్టిగా పిలిచింది. అంతలో మళ్ళీ ఆమె అంతరాత్మ గోల చేయటం స్టార్ట్ చేసింది. ఈ అంతరాత్మ ఏంటి అని అనుకోకండి, ఇషితాకి ప్లస్ మైనస్ మంచి చెడు ఆలోచించుకోవడం అలా తనలో తను మాట్లాడుకునేది అనమాట. హలో పాప, హలో మిస్టర్ అని పిలవగానే పలికే స్టేజ్లో అతను ఉంటే ఎందుకు ఇక్కడే పడి ఉంటాడు, నువ్వు వస్తావని ఎదురు చూస్తూ ఉంటాడా అని అంది. అందుకు ఇషిత కూడా నిజమే కదా అని అతన్ని కొంచెం పక్కకి తిప్పింది. అతన్ని చూడగానే ఆమెకు షాక్ తగిలింది. ఎందుకంటే అతనికి చాలా బలమైన దెబ్బ తగిలి బ్లడ్ లాస్ అవుతుంది. అతను సన్నగా లేడు, అలా అని మరీ లావుగా లేడు. హైట్ సిక్స్ ఫీట్కి దగ్గరగా ఉంటాడేమో. చామన ఛాయ రంగు, కోటేరు లాంటి ముక్కు. అతన్ని ఎక్కువగా గమనించకుండా అలా అతన్ని ఎలా తన కారులోకి ఎక్కించాలా అని ఆలోచిస్తూ మళ్ళీ తన కారు వద్దకు వెళ్ళి తన కార్ని అతనికి దగ్గరగా తీసుకొచ్చి అతన్ని పైకి లేపడానికి ట్రై చేసింది. అతను ఇంచు కూడా కదలలేదు. అది చూసి ఆమె, బాబోయ్ ఏం తింటావురా రోజు, చూస్తే సన్నగానే ఉన్నావు కదా, ఇంత బరువుగా ఉన్నావేంటి అని అనుకుంటూ ఉండగా సడన్గా ఏదో గుర్తొచ్చి కొంపతీసి చనిపోయాడా అని అనుకుని అతని ముక్కు వద్ద వేలు పెట్టింది. కొద్దిగా శ్వాస తగలగానే అమ్మో చచ్చిపోలేదు ఇతను అని అనుకుని ఎలాగోలా అతన్ని ప్యాసింజర్ సీట్లో చేర్చడానికి ట్రై చేస్తుంది. ఇంతలో ఎవరో వస్తున్న అలికిడికి వెనక్కి తిరిగి చూడగా అక్కడ ధ్రువ కనిపించాడు. అతన్ని చూడగానే ఓ thank God అంటూ నువ్వేంటి ఇక్కడ అని అడిగింది ఆశ్చర్యంగా. అందుకు ధ్రువ మాట్లాడుతూ, మీకు కాల్ చేస్తే మీరు లిఫ్ట్ చేయలేదు, సేఫ్గా వెళ్ళారా లేదా అని మీ ఫోన్ని ట్రాక్ చేస్తూ వచ్చాను అని అన్నాడు ధ్రువ. అందుకు ఇషిత, ఓ అవునా, సరేలే టైంకి వచ్చావు, కొంచెం ఇతన్ని కార్లో ఎక్కించడానికి హెల్ప్ చేయి, ఇప్పటికే చాలా బ్లడ్ లాస్ అయింది అని అంది. అందుకు ధ్రువ, అంబులెన్స్కి కాల్ చేసి చేస్తే సరిపోతుంది కదా ఇషు, నీకెందుకు రిస్కు అని అన్నాడు. అందుకు ఆమె, ఈ వాన్లో వాళ్ళు వస్తారన్న గ్యారంటీ లేదు, వచ్చినా అతను అప్పటి వరకు ఇలా ఉండిపోవాల్సి వస్తుంది. ఇదే ప్లేస్లో మనకి కావాల్సిన వాళ్ళు లేదా మన వాళ్ళు ఎవరైనా ఇలానే ఉంటే మనం ఇక్కడే చూస్తూ వదిలేసి వెళ్ళిపోలేం కదా ధ్రువ అని అంది. ఆమె మాటలకి ఏమీ చెప్పలేక సరే అని అతన్ని ప్యాసింజర్ సీట్లోకి చేర్చాడు. Thank you ధ్రువ అని అనగానే, పర్లేదు ఇషిత, పద నేను వస్తా హాస్పిటల్కి అని అన్నాడు.
అందుకు ఇషిత, వద్దు ధ్రువ, నీకోసం కూడా నీ ఫ్యామిలీ మెంబర్స్ ఎదురు చూస్తూ ఉంటారు కదా, వెళ్ళు, నేను ఇతన్ని జాయిన్ చేసి ఇంటికి వెళ్తాను అని అంది. ఆమె ఎంత ఆమెకి ఎంత చెప్పినా ఇక వినదు అని, ఓకే టేక్ కేర్, ఏదైనా హెల్ప్ అవసరమైతే కాల్ చేయి, ఏ టైంకి అయినా సరే నేను వస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆమె కారు ఎక్కి ఒకసారి వెనక్కి తిరిగి చూసింది. అతను అలానే కదలకుండా పడుకొని ఉండిపోయాడు. ఇషితకి అతన్ని చూడగానే ఏదో అలజడి మదిలో చెలరేగింది. ఎవరితను? అసలు ఇక్కడికి ఎలా అలా వచ్చి పడిపోయాడు? ఎంతసేపు అయిందో ఈయనకి దెబ్బలు తగిలి. కనీసం కారు, బైకు కూడా దరిదాపుల్లో లేవు. అక్కడికి ఎలా వచ్చాడు? ఇంతసేపు ఎవరూ ఇతన్ని గమనించలేదా? గమనించుకొని కూడా నాలాగే అనుకొని వెళ్ళిపోయారా? అవును, ఇతని వాళ్ళు ఇతని కోసం ఎంత కంగారు పడుతుంటారో కదా, అయినా ఇతని వద్ద ఫోన్ కూడా లేదా అని అనుకుంటూ, సరే ఏదైతే అది అవుతుంది, ముందు హాస్పిటల్కి వెళ్ళాక ఆ తర్వాత ఆలోచిద్దాం అని అనుకుంటూ ఒక మంచి హాస్పిటల్లోనే జాయిన్ చేద్దాం అని అనుకుంటూ కార్ని హాస్పిటల్ వైపు పోనిస్తూ ఉంది. ఆమె ఎంత తొందరగా వెళ్ళాలి అనుకున్నా వర్షం వల్ల అది సాధ్యం కావటం లేదు. మీకు ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన సిరీస్ అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. ఓకేనా? ఏ కథ అయినా కానీ అన్నీ ఫస్ట్ సెకండ్ ఎపిసోడ్లోనే తెలిసిపోదు కదా, సో కొంచెం పేషెన్స్ తోటి వినండి. ఓకే, ఇక ముందు నాకెందుకు అనుకున్న ఈ మనిషి ఇప్పుడు ఇతనికి ఏమన్నా అయితే అనే కంగారులో ఉంది. అతను తనకి ఏమీ కాడు, కానీ ఏదో బాధ ఆమెను మెలితిప్పుతుంది. ఇషిత వెనక్కి తిరిగి చూస్తూ, చూడు, నువ్వెక్కడ ఎవరువో ఎక్కడ ఉంటావో తెలియదు, కానీ నేను కూడా నిన్ను చూసి చూడనట్టు వెళ్ళిపోయి ఉంటే ఇప్పుడు నీ పరిస్థితి ఏంటి? నిన్ను చూస్తుంటే నాకెందుకు బా నాకెందుకు బాధగా ఉంటుంది. అయినా నువ్వేంట్రా బాబు అంత బరువు ఉన్నావు, సమయానికి ధ్రువ వచ్చాడు కాబట్టి సరిపోయింది, లేకుంటే నిన్ను కారులో చేర్చలేక నేను చచ్చిపోయేదాన్ని అని అనుకుంటూ హాస్పిటల్ వైపు పోనిచ్చింది. తర్వాత ఏం జరిగింది అనేది తెలుసుకోవాలి అని అనుకుంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకే వెయిట్ చేయండి. ఆలోపు మీ సపోర్ట్ని నాకు తెలియచేయండి.